విఆర్సి గ్రౌండ్ నందువిఆర్సివాకర్స్ లాఫింగ్ క్లబ్ఆధ్వర్యంలోఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి, కార్యదర్శి పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనిమిది మార్చి మూడో తేదీ అమెరికాలో ఒక కాటన్ మిల్లులో ప్రారంభమైన మహిళా శ్రామిక ఉద్యమంతోనే అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారన్నారు. ఈ వేడుకలు ప్రాముఖ్యత ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి ఏటా మార్చి ఎనిమిదిన ఈ మహిళా దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇంటర్నేషనల్ వాకర్స్ పూర్వపు అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ వాకర్స్ లాఫింగ్ క్లబ్ ద్వారా మహిళా దినోత్సవం నిర్వహించడం అభినందనీయమని, ముఖ్యంగా శ్రామిక కార్మిక మహిళలను సన్మానించడం, వారికి చీరలు పంచడం మంచి కార్యక్రమమని కొనియాడారు. క్లబ్ గౌరవ అధ్యక్షులు షేక్ నన్నే సాహెబ్ మాట్లాడుతూ స్త్రీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇంకా ముందుకు వెళ్లాలని, మహిళా సాధికారత సాధించాలని తెలిపారు.
కూర్చో, ఇటు కూర్చో, అటు కూర్చో, ఒక ఆయన కూర్చో, ఒక ఆయన కూర్చో.
క్లాప్స్ కొట్టాలి, ఆమెను అభినందించాలని కోరుకుంటున్నాము. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆమె సేవలు మన విఆర్సి గ్రౌండ్కి కావాలి కాబట్టి ఆమెని సన్మానించడం జరుగుతుంది.
పోమ్మా, అటు పోమ్మా.
కాబట్టి అందరూ క్లాప్స్తో ఆమెను అభినందించాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత.
మేడం అట్టే నిలబడండి, ఒక ఫోటో తీసి.
తర్వాత ఇందాక చెప్పిన చచ్చ ఫోటోలు కాదు,
మేడం అట్టే ఉండండి. కడతాం.
పక్క ఒక ఆయన కూర్చోండమ్మా. ఏమ్మా చేరి చేరి
కూర్చో, నువ్వు కూర్చో.
అమ్మా, మీరు ముందు వచ్చి కూర్చోండి. ఫోటో తీసుకోండి. మహిళలు
మీకు thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఇన్సూరెన్స్ సార్
కోవాలి అట్లని చెప్పి మగవారిని కూడా సప్రెస్ చేశారు కొన్ని రోజులు. ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నారు వాళ్ళకంటే శూద్రులే బెటర్ అని. ఇక్కడ మనం తీసుకుంటే ఇప్పుడు మహిళలు చాలా గొప్పవారు ఉన్నారు. మదర్ తెరిసా సేవా కార్యంలో ఆమె సాటి లేని వారు ఎవరు సాటి లేని వారు ఎవరు లేరు. అట్లనే ఇందిరాగాంధీ, మార్గరెట్ థాచర్ వీళ్ళు గొప్ప అగ్ని.
మీదేనమ్మా. అమ్మా ఇప్పుడు మాట్లాడావు కదా, నువ్వేం చేస్తుంటావు? ఇప్పుడు బ్యాంకులో చేస్తున్నావు. Very good. ఇంకొక ఇద్దరు నువ్వు ఎక్కడ చేస్తావు? ఓకే, ఇంకొకరు ఎవరైనా?
సరోజనమ్మ ఎవరమ్మా? అమ్మా, ఇది ఈ మహిళా దినోత్సవం మీది కాబట్టి మీకు కూడా ఈరోజు సన్మానం ఉంటుంది. దయచేసి మేము ఇచ్చేటువంటి చిరు సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మనకు ముఖ్య అతిథులుగా మా నేతాజీ సుబ్బారెడ్డి గారు చాలామందికి తెలిసి ఉంటుంది. ఆయన మా ఇంటర్నేషనల్ వాకర్స్ పాస్ట్ ప్రెసిడెంట్. వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జరుపుకోండి అమ్మా,
టోకెన్ లేవా?
టోకన్ వాళ్ళు లాస్ట్లో ఉండండి అమ్మా. ఏ టోకన్ ఏదమ్మా? మళ్ళా మళ్ళా రామ్మా, మళ్ళా రా.
మళ్ళీ వాళ్ళు వచ్చి
టోకన్ లేకపోతే మళ్ళా రండి.
టోకెన్ టోకెన్
ఎక్కడ ముందర టోకన్ ఏదమ్మా?
రామా పెదామి టోకెన్ లేదమ్మా? పక్కకి
టోకన్ లేదు, పక్కన రండమ్మా, మిగతా
ఇచ్చిన వాళ్ళు మళ్ళీ లేదంటే మళ్ళీ వాళ్ళతో గొడవ అవుతుంది.
అలా అలా ఆగే సమझे नहीं तुम्हारे हाँ, चाबी लेकर जाओ।
టోకన్ ఉండేవాళ్ళేమ్మా.
విధాల బాధ్యత పోషిస్తున్నాం. మనమేం చేయలేము, మనకేం చేత కాదు అనుకోకూడదు. మన పరిధిలో మనము జాగ్రత్తగా పొరపాట్లు చేయకుండా, మన కుటుంబానికి ఎటువంటి పొరపాటు జరగకుండా అన్ని విధాలా ముందుకు పోవచ్చని, పోగలమని కోరుకుంటున్నాం.
Thank you అమ్మా. ఇప్పుడు మన
నేను మా ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాను, వాళ్ళకే అన్ని హక్కులు ఇచ్చేసి వాళ్ళే రాజ్యం రాజ్యం వాళ్ళే చేస్తే ఎంత బాగుంటుందని మేము అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఐఎఫ్ఓలు ఐఎఫ్ఓలకి బాగా వాళ్ళకి కానీ అంత పవర్ ఇచ్చేస్తే వాళ్ళంతా చాలా శాంతియుతంగా ఉంటారు. ఒక్కసారి if programme చేస్తే బాగుంటుంది. అందువల్ల లేడీస్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. లేడీస్ ఉంటేనే ఇంట్లో కానీ, మన సామెత కూడా ఉంది కదా, ఇంటికి ఇల్లాల దీపము, ఇల్లాల దీపం అని చెప్పి అంటుంటారు. కాబట్టి లేడీస్కి మంచి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, వాళ్ళకి అన్ని హక్కులు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్న వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఈరోజు విఆర్సి వాకర్స్ గ్రౌండ్లో వాకర్స్ లా లాఫింగ్ క్లబ్గా ఉన్న సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ అధ్యక్షులు ఎన్ఎస్ సాబు గారు, తర్వాత అలా సెక్రటరీ రియాజు, రిమైనింగ్ సభ్యులు అందరూ కలిసి ఒక మంచి ఆలోచన, ఎవరైతే మహిళలను ఈరోజు కాస్త గౌరవించడానికంటే అంత గౌరవించబడినప్పటికీ మన వంతు మనం వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళని గుర్తిస్తామని చెప్పేసి ఆ వాళ్ళ అసోసియేషన్ మొత్తం అనుకోవడం, దాదాపు ఒక వంద మంది మహిళలను ఇన్వైట్ చేసి వాళ్ళందరికీ కొంతమంది సన్మానాలు, కొంతమంది శారీస్ పెట్టడం చాలా గొప్ప విషయం. మరి ఇలాగా కొద్దిగా మనం చేసినప్పటికీ అలా కొంత ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఆ వచ్చిన వాళ్ళందరూ కార్మికులుగా వచ్చిన వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళు మమ్మల్ని గుర్తించారు, మేము మమ్మల్ని కూడా వాళ్ళు దగ్గర తీసుకున్నారని చెప్పేసి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
అది మీది కాదు.
అటువంటి కార్యక్రమాలు చేయడం అది అలవాటే అలవాటుగా చేస్తున్నారు. ఇది చాలా అభినందనీయం. అందువల్ల వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున మరొకసారి లాఫింగ్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ, రిమైనింగ్ సభ్యులందరికీ కూడా వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు విఆర్సి గ్రౌండ్లో విఆర్సి గ్రౌండ్ వాకర్స్ లాఫింగ్ క్లబ్ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మహిళా శ్రామిక శక్తి ద్వారానే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేయడం పడిందని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈరోజు మహిళా కార్మికుల్ని, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్మికుల్ని ముఖ్యంగా సన్మానిస్తున్నాం. అదేవిధంగా మా మహిళా వాకర్స్ అధ్యక్షురాలైనటువంటి సుభాషిణి మేడం కూడా సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మహిళా సా సాధికారికతని తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీదే కాదు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల మీద కూడా ఉంది. స్త్రీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా బలపడాలి. బలపడుతూ వాళ్ళ ఒక డిసిషన్ మేకర్స్గా తయారైతేనే రాష్ట్రం కానీ దేశం కానీ ముందుకు పయనిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన భారతదేశం అర్ధనారీశ్వర తత్వం కలిగినటువంటి దేశం. స్త్రీలకి అంత ప్రాధాన్యత, గౌరవం ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. దేంట్లో అయినా కూడా మహిళలకే అగ్రస్థానం ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయం. అలాంటి భారతదేశంలో మనం అందరం ఉండడం కూడా, మేము స్త్రీని గౌరవించే దేశంలో ఉండడం కూడా చాలా అభినందనీయ విషయంగా మేము తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేశామని చెప్పి సంతృప్తి వాళ్ళు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you thank you.